Hi friends, welcome to Ravalisree kitchen. ఈరోజు మన ఛానల్లో రవ కేక్ ఎలా చేయాలో చూద్దామా. చాలా టేస్టీగా అండ్ హెల్తీగా చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. స్పాంజ్ రవ్వ కేక్ ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో వన్ కప్ ఆఫ్ సూజీ రవ్వ వేసుకోవాలి. అలాగే వన్ కప్ ఆఫ్ బెల్లం పౌడర్, టూ స్పూన్ షుగర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే one cup of milk and one cup of curd వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా థిక్ షేక్ వచ్చిన తర్వాత బౌల్లోకి తీసుకొని స్ట్రైనర్ తోటి వన్ కప్ ఆఫ్ గోధుమ పిండి జల్లించుకోండి. జల్లించుకున్న తర్వాత విస్కర్తో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తర్వాత వన్ ప్యాకెట్ ఆఫ్ ఈనో వేసుకొని కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మళ్ళీ విస్కర్తో మంచిగా ఉండలు లేకుండా కలుపుకోండి. మంచి కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోండి. ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొంచెం బాదం, కాజు అండ్ కొంచెం కిస్మిస్ వేసుకొని మళ్ళీ ఒకసారి బీట్ చేసి పక్కన పెట్టుకోండి. మనం ఏదైతే కేక్ చేద్దాం అనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకొని మంచిగా బ్రష్ తోటి నీట్గా మొత్తం బౌల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం గోధుమ పిండి వేసుకొని ఆ బౌల్ అంతా డస్ట్ చేసుకోవాలండి. డస్ట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అందులో వేసి దాని మీద నుంచి కొంచెం కాజు, కొంచెం బాదం అండ్ కొంచెం కిస్మిస్ వేసుకొని ఈ పక్కన పెట్టుకోవాలండి. ఆల్రెడీ నేను ప్రీ హీట్ చేశాను గిన్నెని. చేసిన తర్వాత అది ఆ కేక్ బౌల్ అందులో పెట్టి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మినిట్స్ పడుతుందండి కేక్ అవ్వడానికి. ఇలా మేము మూత తీసి చూస్తే మన కేక్ రెడీ అయిందా లేదా అని నైఫ్ తోటైనా టూత్ పిక్ తోటైనా ఇలా చూస్తే ఫ్రెష్గా వస్తే కుక్ అయినట్టండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని మన స్పాంజ్ రవ్వ కేక్ చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే subscribe to Ravalisree kitchen. Thank you for watching this video. Thank you.